Hi friends, welcome to our channel. Lakshmi తిరిగి ఇంటికి వచ్చాక విహారీ చాలా సంతోషంగా ఉంటాడు. లక్ష్మి కూడా విహారీ గారే నన్ను కాపాడారు అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇటు పక్కన సహస్ర చాలా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. పద్మాక్షి వచ్చి ఏంటి ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెబుతూ ఉంటుంది సహస్ర. ఏదో ఉంది చెప్పు, దేని గురించి ఆలోచిస్తున్నావు, ఎక్కడ నిజం తెలిసిపోతుందేమో అని నువ్వు భయపడుతున్నావా అంటూ పద్మాక్షి ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజమేంటమ్మా, ఏమి దాని గురించి కాదు అని చెబుతూ ఉంటుంది సహస్ర. నిజమేంటే, నిజమంటావేంటి? అవును, నువ్వు విహారిని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ఆ విషయం ఎక్కడ విహారికి తెలిసిపోతుందో అని నువ్వు టెన్షన్ పడుతున్నావు. ఆ డాక్టర్తో అబద్ధం చెప్పించావు కదా, అందుకేనా ఇంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. సహస్ర ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక అప్పుడు పద్మాక్షి అంటుంది, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు, ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రహస్యం మన ఇద్దరి మధ్యనే ఉండాలి అంటూ చెబుతూ ఉంటుంది సహస్ర. అప్పుడు విహారిని పెళ్లి చేసుకున్న సంగతి అంతా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కావాలని యాక్సిడెంట్ అయిన విషయం తెలిసిందే కానీ కావాలని డాక్టర్ తోటి మొత్తం అబద్ధం చెప్పిస్తారు. చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నట్టు, చనిపోతున్నట్టుగా అబద్ధం చెప్పించి ఎలాగోలా విహారిని ఒప్పించి పెళ్లి చేసుకుంటుంది. మెళ్ళో తాళిబొట్టు కట్టించుకుంటుంది. ఆ విషయాలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విహారికి ఇంట్లో ఎవ్వరికీ కూడా తెలియకూడదు, మన ఇద్దరి మధ్యనే ఉండాలి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నీ గుమ్మం పక్కనే నుంచొని అంబిక వింటూ ఉంటుంది. ఇంత మోసం చేసి పెళ్లి చేసుకున్నావు సహస్ర, నువ్వు విహారీని తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి బాగానే నాటకం ఆడారు. ఎవరికి తెలియకూడదో వాళ్ళకే తెలిసింది, ఇక నాకు తెలిసింది కదా, కథ నేను నడిపిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర విషయం అంబిక బయట పెట్టేస్తుందా, విహారీ దగ్గర తెలిసిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.